Welcome to CBR news.
మంత్రాలయ నియోజకవర్గం కౌతాళం మండలం వల్లూరు గ్రామంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభకు తెలుగుదేశం పార్టీ మంత్రాలయ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి, జనసేన పార్టీ మంత్రాలయ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బి లక్ష్మణ, కౌతాళం మండల పోలీస్ స్టేషన్ సీఐ అశోక్ కుమార్, టీడీపీ తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు సురేష్ నాయుడు, టీడీపీ రాష్ట్ర నాయకులు అడిగొప్ప గౌడ్ మరియు గ్రామ సర్పంచ్, గ్రామ అధికారులు, మండల అధికారులు, ఆఫీసర్స్ పాల్గొన్నారు. మరియు జనసేన కౌతాళం మండల నాయకులు చిన్న, సుమిత్ర, మంజునాథ్, తిక్కయ్య పాల్గొన్నారు. ఈ గ్రామ సభలో గ్రామ సమస్యల గురించి, గ్రామాలు ఎలా అభివృద్ధి పరచాలి, తాగునీటి సమస్య, రోడ్ల సమస్య మరియు ముఖ్యంగా ఉపాధి హామీ పథకాల గురించి సభలో TDP incharge Raghavendra Reddy, Janasena party incharge B Laxman, Suresh Naidu, Adivappa Goud ప్రసంగించడం జరిగింది. టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేశారని, ఇప్పటి నుంచి గ్రామ సమస్యలన్నింటినీ మా దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తామని ఎన్ రాఘవేంద్రరెడ్డి తెలిపారు. ఈ 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తారని లక్ష్మణ అన్నారు. ఈ సభనుద్దేశించి టీడీపీ తెలుగు రాష్ట్ర యువత అధ్యక్షుడు సురేష్ నాయుడు, తెలుగు టీడీపీ రాష్ట్ర నాయకులు అడిగొప్ప గౌడ్ గ్రామాలలో త్రాగునీటి సమస్య గురించి మాట్లాడారు. ఈ గ్రామ సభలో అధికారులతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమి రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఉంది కనుక మన ఈ 5 ఏళ్ల కాలంలో మన పరిపాలన ఎలా ఉంటుందో మీరే చూడండి. మీకు ఎక్కడ ఏ గ్రామ సమస్యలు ఉన్నా మీరు అధికారుల దృష్టి, మన ఫస్ట్ లోకల్ నాయకుల దృష్టికి తీసుకురండి. దాన్ని మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రాఘవేంద్ర రెడ్డి గారు, మా సోదరులు రాఘవేంద్ర రెడ్డి గారి దృష్టికి తీసుకురండి. తప్పకుండా డ్రైనేజ్ అయితేనేమి, ఇప్పుడే అడివప్ప గౌడ్ గారు చెప్పారు తాగునీరు సమస్య చాలా ప్రాబ్లం ఉందని. నేను కూడా ఈ సభాముఖంగా మా సోదరులు ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారికి విన్నవించుకుంటున్నా. మేము కూడా ప్రచారం చేసేటప్పుడు కూడా మేము అన్ని గ్రామాల్లో మాట ఇవ్వడం జరిగింది. తాగునీటి సమస్య, సాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, ఊర్లో సిమెంట్ రోడ్లు అన్నీ చేస్తామని మన రాఘవేంద్ర రెడ్డి గారు అన్ని గ్రామాల్లో మన పర్యటనలో క్యాన్వాసింగ్ సందర్భంలో ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు తప్పకుండా అన్ని గ్రామాలు మంత్రాలయ నియోజకవర్గాన్ని ఒక సువర్ణ మంత్రాలయంగా తప్పకుండా మేము నెరవేరుస్తామని మన తమ్ముడు సోదరులు ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు తప్పకుండా కృషి చేస్తారని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. మీరు అందరూ కూడా ఏ సమస్యలున్నా లోకల్ నాయకులకి దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఏమి కావాలన్నా కూడా 100% జరుగుతుంది. తర్వాత ఇక్కడ మన యువ నాయకుడు సురేష్ గారు ఉన్నారు.
సురేష్ గారు కూడా ఈ మండలంలో ఏ గ్రామంలో సమస్యలు ఉన్నా ఆయనకు అన్ని విన్నవించండి. ఆయన వెంటనే మన రాఘవేంద్ర రెడ్డి, మా సోదరులు రాఘవేంద్ర రెడ్డి గారికి విన్నవించుకొని ఆ సమస్యలు తీర్చడం జరుగుతుంది. ఇకపోతే మన ఇక్కడ విచేసిన ఆఫీసర్లకు అందరికీ కూడా చెప్తున్నాను, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మీ అందరూ కూడా అకుంఠిత దీక్షతో మీరందరూ గ్రామాభివృద్ధికి మీ ఆఫీసర్లందరూ కూడా మీ తోడ్పాటు ఎంతో అవసరం. మీరు గ్రామాభివృద్ధి కొరకు మీరు కూడా తోడ్పాటు అందించండి. మా
వచ్చిన వేదికను అలంకరించిన గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా మన జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణన్న గారికి, సురేష్ నాయుడు గారికి, అడివప్ప గౌడ్ గారికి, నర్సప్ప గారికి, సర్పంచ్ గోవిందప్ప గారికి, ఎంపీటీసీ కోదలయ్య గారికి, గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. అధికారులకు, పోలీస్ అధికారులకు కూడా నా ధన్యవాదాలు. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సర్పంచులంటే గ్రామాల్లో వాల్యూ లేకుండా చేశాడు. సర్పంచ్ అనేది గ్రామానికి ముఖ్యం. ఏది జరగాలన్నా సర్పంచుల ద్వారా పోతేనే ముందుకు కదిలే పరిస్థితి గతంలో ఉండే మన చంద్రబాబు నాయుడు హయాంలో. అదే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక సర్పంచ్ వ్యవస్థని నాశనం చేసి అధికారులతో పెత్తనాలు నడిపించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే 14th finance అయితేనేమి, 15th finance అయితేనేమి, అది కూడా గ్రామాల అభివృద్ధికి నోచుకోకుండా అవి కూడా దోచుకోవడం జరిగింది. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యాక గ్రామీణ అభివృద్ధి జరగాలంటే అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. అదే ఉద్దేశంతోనే ఈరోజు గ్రామ సభల ద్వారా గ్రామంలో ఉండే సమస్యల్ని గుర్తించి అధికారులకు పంపిస్తే అధికారులు ప్రభుత్వానికి పంపించి ఈ సమస్యలు తీర్చుకోవడానికి ఈ యొక్క గ్రామ సభ. గతంలో మనం సీసీ రోడ్లు, గ్రామంలో ఏ అభివృద్ధి జరగాలన్నా అది తెలుగుదేశం పార్టీలోనే జరిగిందే తప్ప ఈరోజు ఈ 5 సంవత్సరాలు నాశనం చేసి పెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఖచ్చితంగా గ్రామాలు బాగుపడతాయి, నియోజకవర్గం బాగుపడుతుంది. మనం కూడా అందరూ ఏ సమస్య ఉన్నా మా అధికారుల దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే ఖచ్చితంగా మేము తీర్చడానికి ముందుంటాం. ఈ రోజు వరకు ఏ గ్రామంలో కూడా సీసీ రోడ్లు వేసిన దాఖలాలు లేవు. మళ్ళా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మన గ్రామాలు కూడా మంచి జరుగుతుంది. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఇందాక అన్న మన గ్రామంలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అని చెప్పి ఇప్పటికి నాకు 10 సార్లు ఫోన్ చేసి ఉంటాడు. మొట్టమొదటిది మాకు పవర్ది చాలా ప్రాబ్లం ఉంది. ఇప్పుడుండే పై అధికారులు కూడా ఇంకా వైసీపీ గవర్నమెంట్లో వచ్చిన వాళ్ళు ఉన్నారన్న, వాళ్ళు పోయిన తర్వాత మన పనులు జరుగుతాయి. ఖచ్చితంగా ఎస్సీలు అయితేనేమి, డిఈలు అయితేనేమి వాళ్ళందరూ కూడా మారుతున్నారు. వాళ్ళందరూ మారిన తర్వాత ఈ సబ్